నిర్వహించాలి చట్టబద్ధత తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికల్ని. నశించాలి కాంగ్రెస్ మొండి వైఖరి. నశించాలి బీసీల పట్ల కాంగ్రెస్ మొండి వైఖరి.
జరిగిన క్యాబినెట్లో చట్టపరంగా కాకుండా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పార్టీ పరంగా వెళ్తామని డిక్లేర్ చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము, దానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా వ్యతిరేకం. ఎందుకంటే చట్టపరంగా చేస్తాని కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ ముఖ్యమంత్రి అయిన సిద్దిరామయ్య గారితోని డిక్లేర్ చేయించి మాకు 2 సంవత్సరాలైనా కూడా చట్టపరంగా కాకుండా పార్టీ పరంగా అంటుండ్రు కాబట్టి దాన్ని మేము నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడున్న నాయకులు రాష్ట్రంలో 30 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసుకుంటా ఐలి వెంకన్న, బైరు శేఖరు, ఎలికంటి విజయకుమార్ గౌడ్, అంబాల నారాయణ, దామోదర్ గౌడ్, ఇక్కడున్నోళ్ళు ఎవ్వరు మామూలు గారు. రాష్ట్రం నలుమూలల బీసీలకు అండగా ఉండి ఉద్యమాన్ని నడపగల శక్తి ఉన్నోళ్ళు మాకు చట్టపరంగా 9 షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే ఎలక్షన్ చేయండి. ఏం తొందర ఉందని మాకు ఇస్తున్న సంవత్సరానికి 20,000 కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రా? 2 సంవత్సరాలలో మాకు ఇచ్చింది 2,068 కోట్లే మా బీసీలకు ఖర్చు చేసిర్రు. ఇంకా ఆ విధంగా చూస్తే 40,000 కోట్లలో 2,000 పోతే మాకెంత రావాలి? 38,000 కోట్లు రావాలి. 3 కోట్ల గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంపర్లాడేది ఏముంది? 3,000 కోట్ల గురించి వెంపర్లాడితే ఏమొస్తుంది? మాకు చట్టం చేసి చట్ట రూపకంగా ఇస్తే మేము ఆహ్వానిస్తాం. చట్టం చేయకుండా పార్టీ పరంగా ఇస్తే తెలంగాణ నలుమూలల ఉద్యమము ఉధృతమై మొన్ననే చూసిండ్రు కదా కామారెడ్డిలో ఆక్రోశ సభ వేలాది మందితోని ఏ విధంగా జరిగిందో నిదర్శనం కదా. మీరు ఇంకా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని చూడండి ఏ విధంగా మా జాతులందరూ కూడా ఐకమత్యంగా ఉన్నాయో. సామాజిక న్యాయం అన్నారు, ప్రజాపాలన అన్నారు, ఎక్కడ జరుగుతుందా? మొన్ననే జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కి ఇస్తే మేము ఏ విధంగా చేసి గెలిపించినామో మీరు తెలుసుకోండి. అది మర్చిపోయి ఇంత తొందరగా 4 రోజులకే మళ్ళా పార్టీ పరంగా అన్నారు కాబట్టి మా బీసీలందరూ కూడా ఆక్రోశానికి గురి అయి ఉన్నారు. అది మీరు తెలుసుకొని చేయండి. మార్పు చేసి చట్టపరంగా చేసినప్పుడే మేము బీసీలందరం కూడా ఆహ్వానిస్తాం. చట్టం చేయకుండా పార్టీ పరంగా అంటే నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. చాలా ఆక్రోశానికి గురి అయి ఉన్నాము, ఆవేదనతో ఉన్నాము.
ఈరోజు బీసీ రిజర్వేషన్లని మొత్తం తుంగలో దొక్కేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి మేమనేది ఒకటే, రేవంత్ రెడ్డి, మేము అగ్నిగుండం, రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఎందుకోసం అంటే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం మీ కుట్రల్ని పసిగట్టలేని పరిస్థితుల్లో బీసీలు లేరు. బీసీ సమాజం అంతా కూడా విఘ్నులు, చైతన్యవంతులయ్యారు. మీరు చేస్తున్నటువంటి కపట నాటకాలు, కుట్రల్ని భగ్నం చేసేంత వరకు కూడా మేము నిష్క్రమించమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మీరు ఏదో బీసీలని ఈ స్థానిక సర్పంచులు కాకుండా, ఎంపీటీసీలు కాకుండా, ఎమ్మెల్యేలు, మన జడ్పీటీసీలు కాకుండా, ఎంపీపీలు కాకుండా ఆపగలుగుతున్నాం అనేటువంటి విర్రవీగుతూ ఉన్నారు. మా సమాజం చైతన్యవంతులు. ఈరోజు నిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి బీసీలకి పార్టీ పరంగా ఇస్తామంటారు. ఏ పార్టీలు అంటే మేము బిచ్చగాళ్ళం కాదు, మిమ్మల్ని అడుక్కోవడానికి మా హక్కు ఇది. అడుక్కుంటే వేసేది భిక్షం, పోరాడితే వచ్చేది హక్కు అన్నట్టుగా మేమేంటంటే పోరాటం ద్వారా సాధించుకోవాలనుకున్నాం మా హక్కు. ఇంత జనాభా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, మేము 57% ఉన్నాం. దగ్గర దగ్గర 62 ఉంటే దాన్ని తగ్గించి 57.7% మీకు లెక్కలు చెప్పినా సరే 42కైనా ఒప్పుకున్నాం. 42 కూడా చట్టబద్ధత లేకుండా పార్టీల పరంగా ఇస్తామంటే ఏమి ఇస్తారు మీరు? ఒక ఊర్లో ఒక ఆయన బీసీకి ఇస్తే, నీ పార్టీ బీసీకి ఇస్తే, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అగ్రకులాలకు ఇస్తే ఈ డబ్బులు పెట్టగలిగేటువంటి అగ్రకులాలు పోటీలో గెలుస్తారు తప్ప బీసీలు గెలిచే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు అట్లే డబ్బులు పెట్టి గెలుస్తున్నారు, ఎంపీలు గెలుస్తున్నారు, అంతిమంగా సర్పంచులు కూడా డబ్బులకే ఎగదొప్పేటువంటి పరిస్థితి. ఎవరైతే డబ్బులు పెడతారో వాడే గెలిచేటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి పార్టీలు ఇస్తామంటే మేము నమ్మలేం. ఎందుకంటే గుర్తు లేనటువంటి సర్పంచ్ ఎన్నికలు ఏ గుర్తులు ఉంటాయండి? నువ్వు ఇచ్చినవని అక్కడ స్థానికంగా ప్రజల్లో బలం ఉన్నవాడే పోటీ చేస్తాడు, గెలుస్తాడు. కానీ నీకు సంబంధం ఏంది? నువ్వు పార్టీ గుర్తులా ఇవ్వడానికి? కాబట్టి ఇవన్నీ నాటకాలు బంద్ చేయాలి. అజ్ఞానంతో నిర్ణయాలను కూడా వెనక్కి తీసుకోవాలి. తక్షణమే చట్టబద్ధత వచ్చేంత వరకు కూడా రిజర్వేషన్లు జరిపితే బిడ్డలారా కబడ్దారు, అగ్నిగుండం చేస్తాం. అన్ని సంఘాలు విడివిడిగా ఆ కుంపటి ఈ కుంపటి అంటారు, ఏ కుంపటి లేదు, నీరు కప్పిన నిప్పులా ఉన్నారు బీసీ సమాజం అంతా. అగ్నిగుండం అవుతాం, మీ శకలాలలోనే మిమ్మల్ని దహనం చేస్తాం. బీసీలంతా కూడా చైతన్యవంతులేరు. మేమందరం కూడా కూర్చొని ఐక్య సంఘటన ఏర్పాటు చేసి తెలంగాణ కంటే పదింతల ఉద్యమాన్ని నిర్మిస్తాం. 3,000 కోట్లు అంటా ఉన్నారు, మాకు 1,00,000 కోట్లు ఇస్తాం, 3,000 కోట్లు మేమే భిక్ష వేస్తాం కేంద్రం అంటా ఉంది కదా. 97,000 కోట్లు మాకు చాలు, 1,00,000 కోట్లు మేము 3,000 కోట్లను మీ భిక్ష వేస్తాం, కేంద్రం 3,000 కోసం ఎన్నికలు జరుపుతూ ఉంటున్నారు. అట్లాంటి నాటకాలు బంద్ చేయండి. ఆ పేరుతోటి, ప్రణాళికల పేరుతోటి ల్యాప్స్ అయిపోతాయి. 3,000 మార్చిలో ఉంది, అది మార్చి వరకు, మార్చిలో ల్యాప్స్ అయిపోతాయి. ఇప్పుడు అవకాశం లేదు. కాబట్టి మీ నాటకాలు బంద్ చేసి తక్షణమే ఎన్నికలు వాయిదా వేసి చట్టబద్ధత వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
నిర్వహించాలి చట్టబద్ధత తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికల్ని. నశించాలి కాంగ్రెస్ మొండి వైఖరి, నశించాలి బీసీల పట్ల కాంగ్రెస్ మొండి వైఖరి.
అయినా జీవోలు ఆర్డినెన్స్ తీసుకొచ్చి కాలయాపన చేయడమే కాకుండా అంతకుముందు తీసుకొచ్చినటువంటి బిల్లులు ఇక్కడ గవర్నర్ దగ్గర ఆమోదం పొంది రాష్ట్రపతి భవన్ కేంద్ర కార్యాలయంలో ఉన్నది. మరి చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికే ఉంటే అఖిలపక్షాన్ని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆల్ పార్టీస్తోని అదేవిధంగా అన్ని బీసీ సంఘాలను పిలిపించి అన్ని కుల సంఘాలను పిలిపించి అఖిలపక్షం మీటింగ్ పెట్టుకొని మీరు ఎందుకు కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకపోలేదు, ఢిల్లీకి తీసుకపోలేదు? అక్కడ తీసుకుపోయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో రాష్ట్రపతితోని మీరు అపాయింట్మెంట్ తీసుకొని దీన్ని పార్లమెంట్లో పెట్టి చర్చ చేయించి రాజ్యాంగ సవరణ చేయించి 9th షెడ్యూల్లో చేర్చుంటే తమిళనాడు తరహాలో బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చి ఉండేవి, వస్తాయి కూడా అనేది మేము నొక్కి చెప్పింది మేము ఆ రోజు నుంచి. కానీ అది కాకుండా ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎవరు చేయకుండా డైరెక్ట్ జీవోలు తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీలను మోసం చేసేటటువంటి ప్రక్రియ చేస్తున్నారని మొదటి నుంచి మేము చెప్పడం జరుగుతుంది. నిన్న కేబినెట్ మీటింగ్ పెట్టుకొని మంత్రులంతా మాట్లాడుకొని చాయ్ బిస్కెట్లు తాగి తిని బయటకు వచ్చి సావు కబుర్లు చల్లగా చెప్పినట్టు పొంగులేటి సీనాన్ని ఏం చెప్తాడంటే చట్టం ఒప్పుకుంటలేదు, చట్ట ప్రకారంగా అయితే 18% వస్తుంది, మేము చిత్తశుద్ధితో చేసినాము, అయినా బీజేపీ ప్రభుత్వం చేయలేదంటారు. అన్న మిమ్మల్ని ఏ భాషతో తిట్టాలో కూడా అర్థమైతలేదు. ఇంత బేషరం మాటలు మాట్లాడకూడదు. మీరు అనుకున్నట్టు మీ తాత ముత్తాతల కాలంలో బీసీలు తెలివి తక్కువగా ఉండరని మీరు నమ్మించి మభ్యపెట్టి భయపెట్టి బతికిరు. కానీ ఈ రోజులని మిమ్మల్ని నగ్నంగా నిలబెడుతుంది సమాజం. ఈరోజు బీసీ సమాజం ముందు మీరు బట్టలిప్పుకొని నిలబడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మొత్తం మీ భాగవతం బయటపడ్డది. ఎందుకంటే బీసీ సంఘాలు నెత్తి నోరు కొట్టుకొని ఈ జీవోలు ఆర్డినెన్స్లు ఆగవు, ఇవి కొట్టివేతకు పోతాయి, 9th షెడ్యూల్లో పెట్టమని గగ్గోలు పెడితే మీరు ఇలా జీవోలు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఆ జీవోలు తీసుకొచ్చి ఇలా బిల్లు ఆమోదం కాకముందుకే ఆ బిల్లు ఎక్కడికి ఆ రాష్ట్రపతి భవన్ పోకముందుకే పోయి ఢిల్లీలో ధర్నాలు పెట్టి జంతర్ మంతర్లో తానా తందానే డైలాగ్ వేసి రికార్డింగ్ డ్యాన్స్ వేసినారు. మీరు వేసిన ధర్నా ధర్నా కాదు, రికార్డింగ్ డ్యాన్స్ అది. అది బీసీలను మోసం చేసిరు మీరు ఆ రోజు. బీసీలు మొత్తం ఆక్రోశంగా ఉన్నారు. పార్టీ పరంగా నువ్వేంది ఇచ్చేది? నువ్వు ఇచ్చినా ఇవ్వకున్నా బీసీలు ఖచ్చితంగా పోటీలు నిలబడతాడు, 50% పైన బీసీలు ఖచ్చితంగా గెలుచుకుంటారు. పార్టీ పరంగా నువ్వు ఇస్తాన అనడంలోనే బీసీలను రాజకీయంగా బొందపెట్టడం దాగి ఉన్నదనే కుట్ర దాగి ఉన్నది. ఈరోజు బీసీ సమాజం అంతా చైతన్యమైంది, ఈరోజు ఉద్యమకారులంతా చైతన్యమైనారు. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని దొంగ నాటకాలు ఆడుతుంది? నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఇచ్చిన నామినేటెడ్ పోస్టులు ఎందుకు 42% ఇవ్వలేదు? నువ్వు ఇచ్చిన ఎమ్మెల్యే దాంట్లో ఎందుకు 42% మీరు ఎమ్మెల్యేలు సీట్లు ఇవ్వలేకపోయారు? అదేవిధంగా మీరు నీకు ముఖ్య సలహాదారులుగా ఒక బీసీ కూడా లేడంటే మీరు ఎంత బీసీ వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో ఈ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది బీసీలు స్పష్టంగా అర్థమైంది.
మేమంటా ఉన్నాం 3,000 కోట్ల రూపాయలకు నువ్వు ఎన్నికలకు వెళ్ళాలనుకుంటున్నావు కదా, నీ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో అధికారంలోకి వస్తే బీసీలకి ప్రతి ఏటా 20,000 కోట్లు, 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ పేరు పెట్టి బీసీలను అభివృద్ధి చేయడానికి, ఆర్థికంగా వాళ్ళకి చేయూతనివ్వటానికి 1,00,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పిన మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో 40,000 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది, విడుదల చేయాల్సి ఉంది. 2 రూపాయలు కూడా మీరు ఎందుకు కేటాయించలేదు? దీని మీద బహిరంగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ బీసీలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల బీసీలకి బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, మోసం చేస్తూ ఇప్పుడు అదే పాత పద్ధతిలో ఎన్నికలకి వెళ్తామని చెప్పడం అంటే ఇది ముమ్మాటికి బీసీలను అధికారంలో రాకుండా చేయడమే రెడ్ల పరిపాలన ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉండడం కోసం చేస్తున్న కుట్ర అని మేము స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ముఖ్యంగా 2 సంవత్సరాల కాలంలో అనేక జీవోలు, ఆర్డినెన్సులు అనేక సందర్భాల్లో మరి కోర్టులకు, సుప్రీంకోర్టులకు, హైకోర్టులకు వెళ్ళి మరి తీరా మరి ఈ రోజున మేము పార్టీ పరంగా వెళ్తామని చెప్పడం అంటే ఇది బీసీలను వంచడమే అవుతుంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటివి అన్నీ కూడా మనకు పార్టీ టికెట్ల మీద, పార్టీ గుర్తుల మీద జరగవు. కేవలం ఇవి ఇండిపెండెంట్ గుర్తులే వస్తాయి. కాబట్టి మరి మీరు పార్టీ పరంగా ఏ విధంగా టికెట్లు ఇస్తారని చెప్పి, ఏ విధంగా 42% ఆ విధంగా ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని నిలదీస్తున్నాం. ముఖ్యంగా మనం కుండను తవ్వి ఎలుకను కూడా పట్టని చందంగా మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ విధంగా బీసీలను వంచడం అంటే మరి భవిష్యత్తులో వాళ్ళను ఏ విధంగా మేము నమ్మాల్సి వస్తుందో వాళ్ళు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా బీసీ ప్రజాప్రతినిధులైన మరి కాంగ్రెస్ పార్టీలో ఉండే పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మొన్ననే గెలిచిన నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు మరి ఈ రోజులు బీసీ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. మరి బీసీ ప్రజల దగ్గరకి వాళ్ళు ఏ విధంగా వెళ్తారు? కామారెడ్డి నుండి ఇప్పటి వరకు మరి ఇంతకాలంలో మీరు ఏమి సాధించారు, మరి ఏ విధంగా ఎన్నికలకు వెళ్తారని చెప్పి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో రకాలుగా బీసీ ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే మరి ఎటుకాకుండానే ఈరోజు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండానే ముందుకు పోవడం అంటే మరి ఇది మేము బీసీ సమాజంగా తీవ్రంగా ఖండన చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో 42% మీద మరి బిల్లు పెట్టి సెంట్రల్కి పంపించారు కాబట్టి అది పెండింగ్లో ఉంది. మరి ఆ పెండింగ్ను ఎందుకు తొందరలో చేయలేకపోతున్నారు? మరి సీఎం గారు అక్కడ ప్రధానమంత్రికి పెద్ద ఎత్తున అక్కడ ప్రెషర్ పెట్టి చేయాలనే మా యొక్క తపన. ఈ యొక్క బిల్లు పాస్ ఇప్పుడు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మరి ఈ యొక్క సర్పంచులకు ఎలక్షన్ పోవాలని చెప్తారు, ఏ విధంగా పోతారు? ఈ యొక్క పెద్ద ఎత్తున 42% వస్తే కానీ ఇది డిక్లేర్ చేయొద్దనేది మా యొక్క ఆర్గనైజేషన్ కూడా అందరు కూడా డిక్లేర్ చేసిర్రు. ఇప్పుడు తెలిసింది బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఏ విధంగా పోరాటం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు కూడా మీరు ఈ యొక్క ఉప ఎన్నికల్లో ఇచ్చారు. ఈ యొక్క 42% వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఏ పార్టీలైనా ఉండని మా బీసీ బిడ్డకి ఇచ్చినందుకే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నేను కూడా అక్కడే ఉన్నా, మరి బీసీ నేను అక్కడ ఓటేసిన మా బీసీ బిడ్డకి ఇచ్చినందుకే పెద్ద ఎత్తున మరి ఈ విధంగా ఇచ్చినందుకు ఈరోజు గెలిపించుకున్నాం కదా. ఇది మొదటి పెట్టుగా ఆలోచించాల్సిన విషయం. అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క బిల్లును పాస్ చేసినట్టయితే అందరూ సామరస్యంగా అవుతుంది. గతంలో తెలంగాణ ఉద్యమం ఏమిదైతే వచ్చిందో ప్రాణాలు అర్పించి ఆ విధంగా చేసిరు కాబట్టి ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కూడా ప్రాణాలు, మా యొక్క తపన ఏంటంటే ప్రాణాలు తీసుకోకుండా ప్రాణాలతో ఉండి పోరాటం చేసి మన హక్కులను సాధించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున కూడా మేము ఈ యొక్క ఏది జిల్లా స్థాయిలో, అదే నియోజకవర్గం స్థాయిలో, డివిజన్ స్థాయిలో, సర్పంచ్ల గ్రామ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తారు. ఈ యొక్క బిల్లు వచ్చేంత వరకు కూడా వదిలే సమస్య లేదు. ఈ ఎన్నికలు ఎలా జరుగుతాయి అనేది చూపిస్తాం. మాది కూడా బీసీ బిడ్డలు కూడా.
నిర్వహించాలి. చట్టబద్ధత తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికల్ని నశించాలి. కాంగ్రెస్ మొండి వైఖరి నశించాలి. బీసీల పట్ల కాంగ్రెస్ మొండి వైఖరి.